తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మంత్రి, ఆంధ్రప్రదేశ్ టీడీపీకి మాజీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు కదా, ఒక పసుపు బిళ్ళ తీసుకోము అంటే కుర్చీ వేసి అధికారి అనేవాడు మీకు కాఫీ టీలు ఇచ్చి మీ పని చేసి పంపిస్తారు. మీ పని చేయకపోతే వాళ్ళ పని నేను చేస్తా, వాళ్ళ పని నేను చేస్తా, వాళ్ళు మీ పని చేయకపోతే వాళ్ళు నేను ఏం చేస్తానో మీకు తెలుసు కదా అని చెప్పి మాటలు బాగా ఎనర్జీ ఇచ్చినట్టున్నాయి. ఎంత ఎనర్జీ ఇవ్వకపోతే రోడ్ల మీద పోలీసులు చెయ్యరు కొట్టేసి పోతారు. రోడ్ల మీద మందు తాగి ట్రాఫిక్ పోలీసుల మీదకి ఎగబడి ఎగబడి వార్నింగ్లు ఇచ్చి నిన్ను సిఐని, కమిషనర్ ఆఫ్ పోలీస్ సిపిని కూడా బీఆర్కి పంపుతామని చెప్పి మీద మీద పోయి నీకు నిన్నెవరు అడుక్కునేది, మేము అధికార పార్టీ అచ్చెన్నాయుడు మనుషులు అని రోడ్ల మీద ఎంత పరి తెగిస్తారు. హైలైట్ ఏంటంటే అంత వైరల్ అయితే వీడియో పోలీసుల మీద అంత ఎగబడితే చివరికి పోలీసులు ఏం చేశారు తెలుసా, డ్రైవర్ మీద కేసు పెట్టినట్టు. ఆ షబ్బాష్ పోలీసుల షబ్బాష్, వాళ్ళు ఎగబడిన వాళ్ళ మీద వార్నింగ్ ఇచ్చిన వాళ్ళ మీద అబ్బే పసుపు బిళ్ళ పనిచేసినట్లుంది. ఇక నుండి పోలీసులు కూడా మెడలో ఒక పసుపు బిళ్ళ తగిలించుకోండి అబ్బా, మీకు కాసిన ధైర్యం ఉంటుంది, ఆ చేతులు ఎరగొట్టుకొని ఉంటారేమో. మీరు ఒక పసుపు బిళ్ళ తగిలించుకోండి మెడలో, లేకపోతే ఇక్కడ తగిలించుకోండి ఇక్కడ ఒక పసుపు బిళ్ళ, మీకు చేతులు ఎరగొట్టించుకునే పని అనేది తప్పుతుంది కదా. మీరు టీడీపీ వాళ్ళే అని చెప్పారు, ఆ కండువాలు ఒకటి లేవు. ఇప్పుడు మీరు చేస్తున్న పని కానీ దాదాపు అదే కదా. ఈ ధైర్యమేమో వీళ్ళకి ఇదంతా పసుపు బిళ్ళ. కానీ ఏడైనా పసుపు బిళ్ళ చెల్లుతుందేమో, నా నియోజకవర్గంలో పసుపు బిళ్ళనంటే మెడబట్టి బయటకు దొబ్బేయండి అంటున్నారంట ఒక జనసేన మహిళా ఎమ్మెల్యే, పారిశ్రామికవేత్త కూడా మేడం, విజయనగరం జిల్లా నెల్లిమర్ల మాధవి మేడం. యాడైనా ఏడైనా మామాని కానీ వంకాయ తోటలు అనక అంటారు ఏదో ఒక సామెతలాగా. యాడైనా పసుపు బిళ్ళ అనండి కానీ నా నియోజకవర్గంలో పసుపు బిళ్ళ అంటే మెడబట్టి దొబ్బండి అని అంటున్నారట. ఇక్కడ టీడీపీ టీడీపీ కాదు, జనసేన పార్టీ కార్యకర్తలకి గౌరవం ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళ పనులే చేయాలి. ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం ఉన్నా వాళ్ళనే ప్రోటోకాల్ ప్రకారం పిలవాలని మేడం ఇంకా అడ్వాన్స్, ఎందుకంటే ఎంతైనా బిజినెస్ మ్యాన్ కదా, ఇంత పెద్ద లిస్టు పంపించిందండి, ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఆ లిస్టు కూడా. ప్రతి ఊరు నుంచి ఇద్దరు జనసేన కార్యకర్తల పేర్లట. సో ఆ ఊరికి సంబంధించి ఏదైనా సమస్య అయితే వాళ్ళిద్దరు చెప్పిందే అధికారులు వినాలి. ఆ ఊరికి సంబంధించిన ప్రభుత్వ కార్యక్రమం అయితే ఆ ఇద్దరినే మేడం పంపించే లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టులో ఉన్న ఇద్దరినే ప్రోటోకాల్ ప్రకారం పోలీసులు కూడా పిలవాలట. మేడం ఏకంగా లిస్టే ఇచ్చేస్తారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఫుల్ గుర్రుగా ఉన్నారట అక్కడ. మమ్మల్ని కనీసం గుర్తించట్లేదు, గౌరవించట్లేదు, మమ్మల్ని దేకను కూడా దేకట్లేదు. ఆమె లిస్టు పంపించేసిండ్రు. రాష్ట్రంలో అధికారం ఉండి ఏముంది ఇక్కడ, ఏంది అది ఇది అని చెప్పి వాళ్ళు గుర్రుగా ఉండడమే కాక కక్కలేక మింగలేక వాళ్ళ పార్టీ తదుపరి నాయకులకు విన్నవించుకుంటున్నారట. కానీ ఈమె మాత్రం పసుపు బిళ్ళ అంటే మెడబడి దొబ్బండి అని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తలు లిస్టే ఇచ్చేశారట. ఇచ్చుకోండి, కొందరు పసుపు బిళ్ళలు ఇచ్చుకోండి, పసుపు లిస్ట్ ఇచ్చుకోండి, జనసేన వాళ్ళు ఇంకా జనసేన బిళ్ళలు ఇవ్వండి, లేకపోతే ఇంకేమన్నా ఏదో ఒకటి ఇవ్వండి, మీరు లిస్ట్ ఇచ్చుకోండి, మీకు అడ్డేంది అడ్డు అదిపోయింది. అధికారులడ్డా, పోలీసులడ్డా, ప్రభుత్వం అడ్డా, ఏం లేదు కదా. విచ్చలవిడితనం, విచ్చలవిడితనం ఉంది. ఎవరిది ఎక్కడ ఏ మాట చెల్లుబాటు అయితే అనుభవించు రాజా, అనుభవించు రాజా, అనుభవించండి బాగా.